కీళ్ళ వాతము, కీలు అరుగుట. కీళ్ళ వాతము, కీళ్ళు అరుగుట, ఈ రెండింటికి తేడా ఏంటి అనేది మన వ్యూవర్స్ అడుగుతున్న క్వశ్చన్. కీళ్ళ వాతం అంటే కీళ్ళకు సంబంధించిన కొన్ని వ్యాధులు. ఆ వాతం అంటే మేము జనరల్ తెలుగు టర్మినాలజీలో అనుకుంటాం, కానీ ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ arthritis అంటాం. ఆర్థరైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the joint. అంటే కీలు ఆ, కొన్ని ప్రక్రియల వలన, ఇన్ఫెక్షన్ వలన కానీ, ఇంజురీ వలన కానీ, ఇమ్యునలాజికల్ డిజార్డర్స్ వలన కానీ, ఆ, ఇతర డీజనరేటివ్ చేంజెస్ వలన కొన్ని రకాల వాతము అంటే ఆర్థరైటిస్ డెవలప్ అవుతాయి. కీలు అరుగుదల అనేది అంటే కీలు లోపల మెత్తటి కార్టిలేజ్ ఉంటుంది. ఆ మెత్తటి కార్టిలేజ్ ఉన్నంత కాలం కీలు మంచిగా పనిచేస్తుంది, నొప్పి లేకుండా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఈ పొరలు అరుగుతూ ఉంటాయో ఆ ఎముకలలో ఒకదానికొకటి ఆ, రాసుకొని నర్వ్ ఎండింగ్స్ ద్వారా పెయిన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో కీళ్ళ వాతము అంటే కీళ్ళల్లో ఉండే వ్యాధి వలన వస్తుంది. కీలు అరుగుదల అంటే డీజనరేటివ్ చేంజెస్ ద్వారా ఆ, కీలు అరిగిపోయి ఒకదానికొకటి రాసుకొని నొప్పి రావడం.